లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో యేసు ప్రభు అక్కడ సమాజ మందిరంలో ఉన్నప్పుడు, దేవాలయంలో ఉన్నప్పుడు చాలామంది వచ్చి చందాలు వేస్తున్నారు. చందాలు వేస్తున్నప్పుడు ఒక ఆమె అయితే వచ్చి తను వేసింది. ఎంత వేసింది? రెండే రెండు నాణాలు వేసింది. ఇది నేను ఎందుకు మీకు ఇప్పుడు చెప్తున్నానంటే, బైబిల్లో మనం చూస్తున్నప్పుడు యేసు ప్రభు ప్రతి చోట నీకు ఉన్న దాంట్లో వెయ్యి, ఎంతుంటే అంత వెయ్యి, నీకు కలిగింది ఇవ్వు అని అంటున్నాడు. కానీ అంతేగాని నువ్వు ఇంతే ఇవ్వాలి, ఇంతే చేయాలని ఏ రోజు యేసుప్రభు చెప్పట్లేదు. ఇప్పుడు చూస్తున్న జనాంగం ఎలా ఉన్నారంటే, ఇప్పుడు చూస్తున్న ప్రజలు కానీ, లేదా ఇప్పుడు చూస్తున్న పాస్టర్లు కానీ, చర్చెస్ కానీ ఎలా ఉన్నాయంటే, లేదు నువ్వు రాగానే ఇదిగో ఈ రూపాయి పది రూపాయలు ఇవ్వాలి, నువ్వు రాగానే ముందు దేవుడికే ఇవ్వాలి, నువ్వు ఎంత కష్టపడ్డా, ఎంత ఏడ్చినా, నీకు ఎంత దిగజారినా, అసలు నీకు తినడానికి లేకపోయినా నాకు సంబంధం లేదు, నువ్వు ముందు చర్చికి తెచ్చివ్వాలి, యేసుప్రభుకి తెచ్చివ్వాలి. యేసుప్రభు ఇట్లా అనడండి. ఎప్పుడు యేసుప్రభు అన్నా, నువ్వు ఒకవేళ ఆకలితో ఉంటే ఇంకోటి జేబులో డబ్బులు నువ్వు తీసి ఇతనికి సహాయం చేయి అంటాడు. కానీ నువ్వు నష్టాల్లో కష్టాల్లో ఉన్నా కానీ అలాగ యేసుప్రభు ఇవ్వని ఎప్పుడు మిమ్మల్ని ఫోర్స్ చేయడు. కానీ ఇప్పుడు ఏంటంటే జనాలు పాస్టర్లు ఫోర్స్ చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, ఇవ్వాలి, యాక్సెప్ట్ చేయడు. అంటే ఇప్పుడు నువ్వు దశం భాగం అమ్మని రాగానే ఇవ్వకపోతే దేవుడు యాక్సెప్ట్ చేయడా? అంటే మీకు నచ్చ మీరు నచ్చరా? ఇక దేవుడు మిమ్మల్ని ద్వేషిస్తాడా, హింసిస్తాడా? ఏం మాట్లాడుతున్నాం? మనకి నచ్చింది చెప్పడం బోధ కాదు, యేసుప్రభు చెప్పింది చెప్పడం బోధ అయితే. ఈరోజు మీరు బైబిల్ ఓపెన్ చేసి మతాన్ని చెప్తున్నారు, కానీ యేసుప్రభు నిజాన్ని చెప్పడానికి వచ్చి చచ్చిపోయాడు. కానీ యేసుప్రభు ఆల్రెడీ చనిపోయాడు మతం కోసం. కానీ ఇంకా మీరు ఆ మతాన్ని చెప్పి ఇంకా చంపుతూనే ఉన్నారు యేసుప్రభుని. ఇంక ఎంతకాలం యేసుప్రభుని మతంతో చంపుతారు? ఆయన వచ్చింది మతాన్ని నాశనం చేయడానికి కదా. పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు ఎంతోమంది యేసు తండ్రిని చూపించి వాళ్ళకి నచ్చినట్లు మారుస్తున్నారనే కదా యేసుప్రభు వచ్చి నిజాన్ని చాటి ఆయన ప్రాణాన్ని ఇచ్చింది. ఇంకా మీరు యేసుప్రభు గురించి చెప్తూ ఆయన ఇంకా చంపుతున్నారు, నిజాన్ని చెప్పట్లా, మతాన్ని చాటుతున్నారు, జనాల్లో భయాన్ని పెంచుతున్నారు. వద్దు. ఈరోజు అలాంటి పరిస్థితులు ఏమైనా ఉంటే ఖచ్చితంగా మీరు చేయొద్దు. అలా చేయటాన్ని వల్ల ఏమవుతుందో తెలుసా? మీరు యేసుప్రభుని మోసం చేయట్లేదు, జనాల్ని యేసుప్రభులకు తీసుకొచ్చి వాళ్ళని మోసపూరితంగా మార్చి వాళ్ళని అన్యాయస్తులుగా చేస్తున్నారు. వాళ్ళని మీరు తప్పుగా చూపిస్తున్నారు. మనకే ఎక్కువ శిక్ష వస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండండి.